నీకు రైతు బంధు ఒక్కసారి ఇచ్చిరు ఎకర భూమికి రైతు బంధు ఒకటేసారి ఇచ్చారు దానివల్ల నీకు రావాల్సింది ఒకేంది పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు రాలేదు నీకు నాలుగు వేల పింఛను రాలేదు అమ్మకే మీ ఇంట్లో మీ ఇంట్లో ఏం చేశారు ఆడవాళ్ళు ఉంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అది రెండు వేల ఐదు వందలు ఇప్పటికి యాభై ఐదు వేలు ఉన్నాయి ఏది ఇవ్వలే మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇవి ఇప్పుడు ఏం చేసారు ఎన్నికల ముందు రోజు ఇక్కడ నాగర్కనూల్లో ఇట్లా కాళ్ళు వంచిరు ఇలా కార్డులు పంచి ఇంట్లో రాత్రి వచ్చి కార్డులు పంచి మేము వంద రోజులు ఇది ఇస్తామని చెప్పారు ఈ కార్డు గురించి లేదు గ్యారంటీ లేదు అందుకని రేపు గ్యారంటీ వస్తే ఈ కార్డు చూపియాలి ఈ కార్డు చూపించి ఈ కార్డు చూపించి ఇగో నాకు రైతు బంధు రాలేదు ముందు రైతు బంద్ నాకు నాలుగు వేలు పింఛన్ ఇస్తాన్నావు రెండు వేలే వస్తుంది కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేలే వస్తుంది మిగతా నాకు రెండు వేలు చొప్పున నాకు ఇవి నలభై నాలుగు వేలు అప్పుడు అన్నట్టు మాట్లాడు కార్డు తీసుకు కార్డు తీసుకో ఇది పెట్టు జాగ్రత్త పెట్టుకో వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి కంపల్సరీ అడగాల నిలదీయాలి అబద్ధం మోసాలు చేసి అబద్ధం మాట్లాడి ఇవాళ మన దగ్గరకు వచ్చి ఓట్లు ఇప్పించుకొని ఇవాళ అన్ని మాయ మాటలు చెప్పి మోసాలు చేసి ఇలా పై గద్దెనెక్కిర్రు అంతే అందుకని వాళ్ళని ఈసారి మరి ఇట్లాంటి మోసపోకుండా ఇవి మనం జాగ్రత్తగా ఉండాలి మంతనా